వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల గారు శృతి పెంచి ఒక రకంగా చెప్పాలి అంటే నీచమైన స్థాయికి దిగజారి విమర్శలు చేస్తూ ఉన్నారు. విమర్శ అనకూడదేమో దాన్ని, కొన్ని నీతి మాలిన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అన్న సంగతి మీకంటే నాకంటే రాష్ట్రంలో అందరికంటే ఎక్కువగా షర్మిల గారికే తెలుసు, అందరికంటే ఆ మేడంకే ఎక్కువగా ఖచ్చితంగా తెలుసు. అయినా కూడా ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు? అధికారంలో ఉన్నప్పుడు ఆయననే, ఇప్పుడు ఇటు బీజేపీ భాగస్వామిగా ఉన్న ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇండియా కూటమిని లీడ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న ఈవిడ మరి అటు ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో జరిగిన ఘోరాలను, వాళ్ళు చేస్తున్న ప్రజలకు చేస్తున్న మోసాలు, మేనిఫెస్టో అమలు కాకుండా తప్పించుకునే ప్రయత్నాలు, వీటిని ఎండగట్టాల్సిన ఈమె మరెందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ ఇటువంటి చెత్త కామెంట్స్ అన్ని చేసుకుంటూ ఉన్నారు అనంటే దీనికి కారణాలు అయితే ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది ఆమె మీద ఆంధ్రప్రదేశ్లోని అంటే మెజారిటీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా సరే ఏమంటారు, కొందరు రాజశేఖర రెడ్డి గారికి చాలా సన్నిహితులుగా ఉన్న ఆత్మలుగా అని పిలువబడే ఒకరి దాన్ని పక్కన పెడితే వాళ్ళు ఎప్పుడు డైరెక్ట్ పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయింది లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు షర్మిల గారి మీద చాలా గుర్రుగా ఉన్నారు. ఆమె వ్యక్తిగత ప్రయోజనాల కోసం మొత్తం కాంగ్రెస్ పార్టీనే పణంగా పెడుతూ ఉన్నారు అని చెప్పి ఇప్పటికే కొందరు ఢిల్లీ కాంగ్రెస్కి నివేదిక పంపించారట. షర్మిల గారిని పీసీసీ అధ్యక్షురాలుగా కనుక కొనసాగిస్తే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఏమాత్రం కోలుకునే పరిస్థితి లేదు, మేము కూడా ఆమె స్వార్థం కోసం పార్టీని బలిపెడుతూ ఉంటే మేము కూడా యాక్టివ్గా పనిచేసే పరిస్థితి కూడా ఉండదు. ఆమె లక్ష్యం గురి తప్పి అసలు ఆమె దేని అంటే ఏ పీసీసీ అధ్యక్షురాలిగా ఏ లక్ష్యం కోసం అయితే పనిచేయాలో అది వదిలిపెట్టేసి ఆమె సొంత లక్ష్యం కోసం పనిచేస్తున్నారు, సొంత ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అని చెప్పి ఒక మొత్తం కంప్లైంట్స్ తోటి ఈమె వ్యవహార శైలి మీద ఢిల్లీ కాంగ్రెస్ పెద్దల దగ్గరకు ఒక ఏమంటారు ఒక నివేదిక, ఒక కంప్లైంట్ లాంటిది చేరిందట.
అండ్ మరొక వైపు షర్మిల రాజకీయ పరిస్థితి అగమ్యగోచరమే. ఒకవైపు అక్కడ తెలంగాణలో పార్టీ పెడతా అని చెప్పి అక్కడ కావాల్సినంత ఇప్పటికీ కనుక ట్రోలర్స్కు మేత ఇచ్చేసి వచ్చారు. ఓ అమ్మ, ఆంధ్రప్రదేశ్లో ఒక నాయకుడు ఉన్నారు, ఆయనకు మించి మరీ ఈమె వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. తెలంగాణలో కూడా అదే పని చేశారు. లాస్ట్కి ఏం చేశారు, పోటీకి అని చెప్పి ఏపీకి వచ్చారు. ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆ కాంగ్రెస్ అనే దాన్ని అడ్డపెట్టుకొని ఆమె సొంత ప్రయోజనాలు, సొంత అక్కసు తీర్చుకునేకి ఆ సీటు వాడుకుంటుంది అన్నది కాంగ్రెస్ పెద్దలు పెద్దలకు ఏపీ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చేసినటువంటి కంప్లైంట్. ఇప్పుడు మరొక వైపు ఏంటి, ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద పాజిటివ్గానే ఉన్నారు. కొన్నిసార్లు ఆయన రాజకీయ అవసరాల కోసం కొన్ని నిర్ణయాలు తీసుకొని ఉండొచ్చు. ఆయనతో శత్రుత్వాన్ని పెట్టుకోవాల్సినంత నీడైతే ఇప్పుడు లేదు కదా అన్నది ఇండియా కూటమిలో ఉన్నటువంటి మెజారిటీ పార్టీల అభిప్రాయం. సో జగన్ రాష్ట్ర ప్రయోజనాల కోణంలో సెంటర్లో ఎవరికి మద్దతు ఇవ్వడానికైనా నాకేం అభ్యంతరం లేదని చెప్పి ఇప్పటికీ చెప్పి ఉన్నారు కాబట్టి మరి అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మనం టార్గెట్ చేసో జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేసుకునే విధంగా ప్రవర్తించాల్సిన అవసరం లేదన్నది ఇండియా కూటమిలో మెజారిటీ పార్టీల అభిప్రాయం. అఫ్ కోర్స్ కాంగ్రెస్ పెద్దలకు ఎలాంటి అభిప్రాయం ఉందో తెలియదు. ఇవన్నీ గమనిస్తున్నటువంటి షర్మిల నిజంగానే ఇండియా కూటమి కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద పాజిటివ్ కార్నర్ ఉంటే వస్తే ఫస్ట్ ఊడేది ఈమె సీటే, ఫస్ట్ ఊడేది ఈమె సీటే. ఇక ఇక్కడ సీటు కానీ ఊడితే ఇంకేం చేయాలి, ఏం చేయాలి? ఆమెమో ఆమెకు ఉన్నటువంటి ఒక రకమైనటువంటి ఆ మైండ్ సెట్, ఆ యాటిట్యూడ్కి ఏమి ఏదైనా పార్టీలో కాదు మూల ఉండి పనిచేసే పరిస్థితి ఉండదు. అందుకని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఎక్కడికి పోవాలి? బీజేపీలోకి పోలేదు, ఇంకా పోతే పోలేదంటే అటుకైనా పోతారులేండి. పోతే ఇంకా జనసేనలోకి టీడీపీలోకి వెళ్ళాలి. ఇంకా అందుకని చెప్పి ఉన్న ఈ సీటుగానే పోయేటట్లుంది. ఆ సీటు పోకుండా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పీసీసీ అధ్యక్షురాలుగా విపరీతంగా ఇటువంటి తిట్టుకుంటూ పోయాననుకో, సో వాళ్ళకు ఆ పార్టీకి ఆయనకు కాంగ్రెస్ పార్టీ మీద ఏమైనా కనుక తీవ్ర వ్యతిరేకత వస్తే కాంగ్రెస్ కూటమి వైపు కనుక కాంగ్రెస్ కూటమి మీద జగన్ గారికి పాజిటివ్ అభిప్రాయం లేకుండా పోతే నా సీట్ సేఫ్గా ఉంటుంది అన్నది ఆమె ఆలోచన. కానీ ఈమె వ్యవహార శైలి గురించి ఆల్రెడీ ఏపీ కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ పెద్దలకు చెప్పి ఉన్నారు.
ఎక్కడికి పోయినా రాజకీయంగా ఇటువంటి వాళ్ళు ఓ ఏదో ఏదో ఏమంటారు, రాజశేఖర రెడ్డి గారి పేరేమన్నా చెప్పుకొని ఆయన కూతుర్నని చెప్పుకొని ఏడో దగ్గర ఆయన వచ్చిన పదవి తీసుకొని ఉండాల్సిందే కానీ అంతకుమించి ఇటువంటి వాళ్ళకి ఏ పార్టీ అయినా ఎక్కువ సినిమా ఇచ్చే పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ పార్టీలో ఏపీలో ఇంకెవరు ఆప్షన్ లేరు కాబట్టి ఈమె ఏదో కూర్చోబెట్టారు కానీ లేకుంటే ఇంకా తెలుగుదేశం పార్టీకి వెళ్ళాలి, అదొకటే మిగిలింది. లేకుంటే కేఏ పార్టీ కేఏ పాల్ పార్టీలోకి వెళ్తే ఆయన జాతీయ అధ్యక్షుడిగా ఉంటాడు, ఈమె రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండాలి. ఇటువంటి ఆటిట్యూడు, ఇటువంటి మైండ్ సెట్ని ఎవరు అంగీకరించరు కూడా. ఈమె బాధ అంతా కూడా అదే, ఈమె బాధ అంతా కూడా అదే. నా సీట్కి ఎసరు అయిపోయింది, నా రాజకీయ భవిష్యత్ అగమ్య గోచరంగా అయిపోయింది. చివరికి ఇంకా తెలుగుదేశం పార్టీ కండువా ఇప్పుడు ఆల్రెడీ ఆ ఎజెండాతోనే పనిచేస్తున్నారు. మరి ఏమైనా ఇంటర్నల్ అగ్రిమెంట్స్ ఉన్నాయేమో నాకు తెలియదు. చంద్రబాబు గారికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు టీడీపీ వాళ్ళన్నా మద్దతు ఇస్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ ఈమె మద్దతు ఇచ్చుకుంటూ నానా యాగి చేస్తున్నారు. ఇంటర్నల్ అగ్రిమెంట్స్ ఏమైనా ఉన్నాయేమో తెలియదు. నెక్స్ట్ ఇంక మిగిలేది ఇంకా టీడీపీలోనే. సో ఈ రోజు కాకుండా రేపు కాకుండా ఎల్లుండి కాకుండా సంవత్సరం తర్వాత అయినా ఈమె తెలుగుదేశం పార్టీలో చేరడం తప్ప వేరే ఆప్షన్ వేరే ముచ్చటైతే కనిపించట్లేదు. లేదు జనసేనలోకే ఒకే వరలో రెండు కత్తులు వరవగా ఏమంటారు ఉండలేవు కదా. అక్కడ జనసేన పార్టీ అధ్యక్షులే మాటలు మాట్లాడడంలో ప్రవచనాలు చెప్పడం వల్ల ఆ సారే తోపు, ఈ మేడం పోతే ఈ మేడం ఒక తోపులకే తోపు. మరి రెండు తోపులు రెండు తోపులకే తోపులు ఒకే వరలో ఉండలేవు. సో ఇంకా మిగిలింది ఒకటే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలి, ఇంకా అదొకటి మిగిలింది. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈ పిసిసి అధ్యక్షురాలనే సీటు పోవడం గ్యారంటీ అని ఆమెకు అర్థమవుతున్నట్లుంది. అందుకని చెప్పి ఆ అక్కసు, ఆ ద్వేషం ఇవన్నీ జగన్ మీద వెళ్ళగక్కుతూ ఉంది. అంతకుమించి వేరే కారణాలు పర్సనల్గా వ్యక్తిగత కారణాలు ఏమైనా ఇంటర్నల్గా ఏమైనా ఉంటే ఈ స్థాయిలో ప్రతిసారి ఇంత అహం, ఇంత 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 అక్కసు ప్రదర్శించారు. బాబోయ్ ఏం దారుణం అబ్బాయి అమ్మాయి స్వామి.